ఆ యొక్క అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబుకు కానీ, ప్రగల్భాలు పలికి దుర్భాషలు మాట్లాడిన రబ్షాకేకి కానీ నువ్వు ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. ఈ రోజున ఎవరైతే నిన్ను భయపెడతారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను దూషిస్తున్నారో, ఎవరి మాటలు విని నువ్వు భయపడుతున్నావో, ఎవరి మాటలు విని నువ్వు కంగారు పడుతున్నావో, ఏం జరుగుద్దని నువ్వు ఆందోళన చెందుతున్నావో, వాటి విషయంలో నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. గమనించండి, మన దేవుడు మనల్ని మనల్ని రక్షించే విషయంలో చేతులు కట్టుకుని అలా చూడండి. మనల్ని రక్షించే విషయంలో ఏం చేయడైనా చేతులు కట్టుకుని చూడడం. హల్లెలూయా. చేతులు కట్టుకొని చూడడం. కొంతమంది ఏమనుకుంటారంటే మన విషయంలో మనల్ని ఏం చేసినా, ఏమన్నా, తిట్టినా, తిమ్మినా, వీళ్ళని తన్నినా, వీళ్ళని గుద్దినా, వీళ్ళని మనం ఏం చేసినా ఈ ఎవడు మాట్లాడతాడు వీళ్ళ పక్షంగా అనుకుంటారు కొంతమంది. కానీ మన పక్షంగా మాట్లాడే దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.